Hi, welcome back to my channel. ఈ రోజు కథ ప్రేమ నీరాజనం 41వ భాగాన్ని వినేద్దాం. నెల రోజుల తర్వాత Jawaharlal Nehru University of Delhi campus మొత్తం సందడి వాతావరణం చోటు చేసుకుంది. కాలేజ్ యూనియన్ మొత్తం కాలేజ్ ఫెస్ట్ ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. ఫ్రెండ్స్, ఇది ఢిల్లీ కావడంతో అక్కడ సంభాషణ మొత్తం హిందీలో ఉంటుంది కాబట్టి మనందరి కోసం తెలుగులో వివరించబడి జరుగుతుంది. ఏయ్ నిధి, ఎక్కడే నీ ఫ్రెండ్? ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, గెస్ట్లందరూ వచ్చేశారు, తను మాత్రం ఇంకా రాలేదే. మనం మరోసారి రిహార్సల్ చేయాలన్న విషయం మర్చిపోయావా? ఒకసారి స్క్రిప్ట్ మొత్తం చూడాలి, టైం అవుతుంది అంటూ కంగారు పెడుతూ ఉంటాడు Abhay. Hey Abhay, don't worry and don't panic, నీకు తన గురించి తెలియదు, కాసేపట్లో వచ్చేస్తుంది, నేను కాల్ చేశాను. సరే సరే, అయినా ఆ అమ్మాయి ఏంటో అర్థమే కాదు, చాలా వియర్డ్. నాకైతే ఆ అమ్మాయి కొంచెం కూడా అర్థం అవ్వదు. ఫస్ట్లో యాక్ట్ చేయడానికి అస్సలు యాక్సెప్ట్ చేయలేదు, కానీ తర్వాత యాక్సెప్ట్ చేస్తుంది. చాలా డిఫరెంట్ క్యారెక్టర్ అనిపిస్తుంది అంటాడు అభయ్. అభయ్, నువ్వు అనుకున్నట్టు ఏం కాదు, నీకు తెలీదు, తను చాలా ఫన్నీగా ఉంటుంది. ఇప్పుడు ఏమైంది? లాస్ట్కి అయితే యాక్సెప్ట్ చేసింది కదా, ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటా, నువ్వు టెన్షన్ పడకు అంటుండగా ఇంతలో తన భుజంపై చెయ్యి పడడంతో వెనక్కి తిరిగి చూస్తుంది నిధి. వెనక్కి తిరిగి ఎదురుగా ఉన్న మహాని చూసి, అమ్మయ్యా ఏంటి ఇంత లేటు? మహా చూడు, ఆ అబ్బాయికి టెన్షన్తో చెమటలు పట్టేస్తున్నాయి, మనం ఇంకోసారి రిహార్సల్ చేయాలి కదా అనడంతో చిన్నగా నవ్వి సారీ ఫర్ the late అంటూ రూమ్కి వెళ్తారు అందరూ. ఈవెంట్ స్టార్ట్ రావడంతో గెస్టులు అందరూ ఒక్కొక్కరుగా వస్తూ ఉంటారు. తమ యాక్ట్కి టైం కావడంతో స్టార్ట్ చేస్తారు. వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి పాత్రలో పూర్తిగా ఒదిగిపోయి నటిస్తున్న మహాని చూసి అందరూ కూడా కనురెప్ప వాల్చకుండా చూస్తూనే ఉంటారు. నిజమైన ఝాన్సీ రాణి తన ముందు వచ్చి యుద్ధం చేస్తుందా అన్నట్లు ఆసక్తిగా చూస్తూ ఉండిపోతారు. యాక్ట్ పూర్తి కావడంతో అందరూ ఒక్కసారిగా నిలబడి క్లాప్స్తో ఆడిటోరియం మొత్తం మారుమ్రోగేలా చేస్తారు. నిధి ఇంకా అబ్బాయి కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మహారాణి పాత్రలో పూర్తిగా ఒదిగిపోయిన మహాని చూసి సంతోషంతో పరుగున వెళ్ళి కౌగులించుకుంటుంది నిధి. మహా అంటూ తన ఆనందాన్ని వ్యక్తపరుస్తుంది. చిన్నగా చిరునవ్వులు చిందిస్తూ కంగ్రాట్స్ మహా అంటూ విష్ చేస్తాడు అభయ్. ఈ యాక్ట్లో పూర్తిగా నువ్వే నిజమైన మహారాణి అనుకునేలా నటించావు, అందుకే నిన్ను మహారాణిగా సెలెక్ట్ చేసింది. నిన్ను చూస్తే ఎవరైనా నిజమైన మహారాణిలా ముందు నిలబడింది అనుకుంటారు అంటూ మెచ్చుకుంటూ ఉంటే ఒక్క క్షణం సాడ్ అయి మళ్ళీ చిన్నగా నవ్వుతూ సరే వెళ్దామా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మహా యాక్ట్కి బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు వస్తారు. టైం అవ్వడంతో ఇంకా వెళ్దాం నిధి అనడంతో నిధి ఇంకా మహా అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అభయ్ కూడా తన ఫ్రెండ్స్తో బయలుదేరుతాడు కారులో. అందరూ కంగ్రాట్స్ అభయ్ అంటూ పొగుడుతూ ఉంటే నాకెందుకురా కంగ్రాట్స్ అంటాడు అభయ్. మహాను మహారాణిగా సెలెక్ట్ చేసింది నువ్వే కదా, నిజంగా మహారాణి ఝాన్సీ లక్ష్మీబాయి మన ముందుకొచ్చి నిలబడింది అన్నట్టుగా ఉంది, అద్భుతం అనిపించింది అంటారు. చిన్నగా నవ్వి అవును అంతే అంటూ తలూపుతాడు అభయ్. అదంతా సరే గాని ఎప్పటికీ చెప్తావురా నీ ప్రేమ విషయం తనకి చెప్పేది ఉందా లేదా అంటాడు తన ఫ్రెండ్స్. టెన్షన్ ఎందుకు, ఇంకో 2 years ఎలానో ఒక కాలేజీలోనే ఉంటాం కదా, టైం చూసి చెప్తాను.
ఈలోపు రావుకాలం కాస్త వచ్చి వేరేవాడు తనని తీసుకుని వచ్చి వెళ్ళిపోతాడేమో, అప్పుడు కూర్చొని ఏడుస్తావా అంటాడు. అలా ఎప్పటికీ జరగదు, నా హృదయానికి నా ఇంటికి కాబోయే మహారాణి తనే, ఖచ్చితంగా టైం చూసి చెప్తాను అంటాడు. చూద్దాం అంటూ నీ లవ్ సక్సెస్ అయితే మాకు పార్టీ ఇవ్వాలరా బావా అంటూ నవ్వుకుంటూ సరదాగా వెళ్ళిపోతారు. హాస్టల్లో తన రూమ్లో ఫ్రెష్ అయి బెడ్పై కూర్చుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంటుంది. మహా గతం తాలూకు గుర్తులన్నీ తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటే కన్నీరు కారుతూ తన చెంపల్ని తడి చేస్తూ ఉంటాయి. సడన్గా తన కన్నీరు ఎవరో తుడిచినట్లు అనిపించి అక్క అంటూ ఆ చేతిని పట్టుకుని కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా ఉన్న నిధిని చూసి నువ్వా అంటూ తన చేతిని నెమ్మదిగా వదులుతుంది. ఏమైంది మహా అంటూ తన పక్కన కూర్చొని ఓదారుస్తుంది మహా కన్నీటిని చూస్తూ. నథింగ్ అంటూ తనని తాను సర్దుకుని తన కన్నీటిని తుడుచుకుంటుంది. మహా ఏమీ చెప్పకపోయినా తన కళ్ళల్లో దూరం, తన కళ్ళలో కన్నీరు, తన మనసులో ఆవేదనను బాధను తెలియజేస్తున్నాయి. ఏమైంది మహా? అక్క అమ్మ అందరూ గుర్తుకొస్తున్నారా? ఇక్కడికొచ్చి 1 మంత్ అవుతుంది. ఈ 1 మంత్లో నువ్వు ఒక్కసారి కూడా నీ ఫ్యామిలీకి కాల్ చేయలేదు, మాట్లాడలేదు. ఏం జరిగింది? ఎవరూ లేరా అంటే అందరూ ఉన్నారు అంటావు, కానీ ఎవరితో మాట్లాడు. ఇప్పుడు కూడా నీ ఫ్యామిలీ గుర్తుకొచ్చి కన్నీరు పెడుతున్నావు. కనీసం చెప్తే భారం తగ్గుతుంది అంటారు. కానీ నువ్వు ఎన్నిసార్లు అడిగినా ఏమీ జరిగిందని చెప్పవు. ఇంతకాలం అని ఇలా మీ ఫ్యామిలీకి దూరంగా ఉంటావు, వారితో మాట్లాడు మహా అంటుంది. నిధి మాటలకి చిన్నగా నవ్వి, ఇంకా ఎక్కువ రోజులు కాదులే నిధి, కొద్ది రోజులు మాత్రమే. తర్వాత నేను నా ఫ్యామిలీ దగ్గరికి వెళ్తాను, మాట్లాడతాను, you don't worry అంటూ తన కన్నీటిని తుడుచుకుంటుంది. నిధి చిన్నగా నవ్వి, సరే రా, డిన్నర్ టైం అవుతుంది, వెళ్దాం అనడంతో కాసేపటి తర్వాత తనని తాను సరిచేసుకుని డిన్నర్ టైం అవడంతో డిన్నర్ చేస్తారు. డిన్నర్ చేసి తన గదిలో తన బెడ్పై పడుకుని కళ్ళు మూసుకుంటుంది మహా. కొద్దిసేపటికి రూమ్లో అందరూ పడుకున్నారని గమనించి తన బ్యాగ్ నుండి తన మంగళసూత్రం తీసుకుని తడుముతూ తనకి గుండెలకి హత్తుకొని కన్నీరు కారుస్తుంది. రాజభవనం అంతా కోలాహలంగా ఉంటుంది. రాజ్య ప్రజలు సంతోషంతో త్వరలో జరగబోయే మహారాజు గారి పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. పెళ్లి ఏర్పాట్లు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. పూజ గదిలో పూజ చేసి హారతి పళ్ళెంతో వస్తూ ఉంటుంది వసుంధర, రామ్ తల్లి. హాల్లో కూర్చున్న అందరికీ హారతిస్తుంది. అత్తమ్మ హారతి అంటూ సీతాదేవికి ఇస్తుంది. వసుంధర, రాజపురోహితుడు గారికి కాల్ చేయమని జగదీష్కి చెప్పావా? కాల్ చేశానమ్మా, ఇంకా సేపట్లో వస్తా అన్నారు అంటూ కిందికి దిగుతూ వస్తూ ఉంటాడు జగదీష్. ఏంటో అన్నయ్య, అంతా టెన్షన్గా ఉంది. పెళ్ళయ్యేంత వరకు ఈ టెన్షన్ ఇలానే ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు, అంతా మంచిగా జరుగుతుంది. ఇంతకీ రాజేశ్వరి ఇంకా చంద్రశేఖర్ ఎక్కడా? పెళ్లి కూతురు తల్లిదండ్రులు వాళ్ళు. సమయం అవుతుంది, రాజపురోహితుడు గారు కూడా వస్తూ ఉంటారు అంటుండగా మౌనంగా తల వంచుకుని కిందికి దిగుతూ ఉంటారు రాజేశ్వరి ఇంకా చంద్రశేఖర్లు. ఇద్దరిని గమనించి తమ పరిస్థితిని అర్థం చేసుకుని వారి దగ్గరికి వెళ్ళి, రాజేశ్వరి, మీ బాధని నేను అర్థం చేసుకోగలను. మొదట నేను ఇంతకన్నా ఎక్కువ కన్నిటినే వదిలా. సీతమ్మ మాత్రమే ఈ రాముడికి అర్ధాంగి. ఇదే ఆ పరమశివుడి నిర్ణయం. ఏ కారణం వల్ల ఇద్దరి పెళ్లి జరిగినా ఇద్దరు జీవితాంతం కలిసి ఉండడానికే ఆ భగవంతుడు కలిపాడని అనుకున్నా. వాళ్ళిద్దరూ దూరం అవ్వకూడదని నా వంతు ప్రయత్నాలు నేను కూడా చేశాను.
సీతమ్మ మనందరినీ వదిలి వెళ్ళిన తర్వాత నా రాముడు ఇంకా సీతమ్మ ఒక్కటి కావాలని నేను చెయ్యని ప్రార్థనలే లేవు. కానీ ముడిపడని బంధం విడిపోకూడదని మాత్రమే మనం ప్రార్థించగలిగాం. ఈ బంధం ఎంతవరకు ముడివేయాలో అంతా ఆ పరమశివుని చేతిలో ఉంది. మహా తనంతట తానే ఈ బంధాన్ని వదులుకొని జానకి రాముల పెళ్లి జరగాలి. ఆ తర్వాతే తను తిరిగి వస్తాను, జానకి రాముల ఆనందాన్ని తన కళ్ళతో తాను చూస్తానని చెప్పి వెళ్ళింది. తను ఎక్కడ ఉన్నది అన్నది ఎవరికి ఆచూకీ కూడా తెలియనంతగా అందరికీ దూరంగా వెళ్ళింది. ఇది ఇలా జరగాలని పరమశివుడే కోరుకున్న తర్వాత నువ్వు నేను మాత్రం ఏం చేయగలం? కేవలం మన సంతానం సంతోషంగా ఉండడం మాత్రమే మనం కోరుకోగలం అంటూ రాజపురోహితుడు గారు వచ్చే సమయమైంది. రాజనియమం ప్రకారం కాబోయే అల్లుడికి అత్తమామలు తమ బిడ్డను మనస్ఫూర్తిగా తన చేతిలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు గుర్తుగా పెళ్లి కూతురు స్వర్ణాభరాన్ని కాబోయే మీ అల్లుడు గారి చేతిలో పెట్టాలి, ఇది రాజధర్మం తెలుసు కదా అంటుంది. అందరూ కూడా ఏర్పాట్లు పూర్తి చేస్తూ ఉంటారు. రాజపురోహితుడు గారు కూడా రావడంతో అందరూ రామ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వైజయంతి, రామ్ రెడీ అయితే త్వరగా కిందికి రమ్మని చెప్పు అనడంతో రామ్ని పిలవడానికి వెళ్ళబోయేంతలో కిందికి దిగుతూ వస్తూ ఉంటాడు రామ్. నీలి రంగు షేర్వాణి, మెడలో ముత్యాలహారం, రాజ సాంప్రదాయానికి గుర్తుగా చేతిలో రాజఖడ్గంతో కిందికి దిగుతూ వస్తూ ఉంటాడు రామ్. రామ్ వెనక రాఘవ్ ఇంకా వేణులు కూడా వస్తూ ఉంటారు. రామ్ రావడంతో వరుడితో చేయించవలసిన పూజా విధానాన్ని పూర్తి చేసి పెళ్లి కూతుర్ని పిలిపించమనడంతో వసుంధర వెళ్తుంది. బంగారు ఇంకా కుంకుమ రంగు పట్టు చీర కట్టుకుని 7 వారాల నగలు ధరించి నుదుట కుంకుమ పెట్టుకుని అపరంజి బొమ్మలా ముస్తాబై కిందికి దిగుతూ వస్తూ ఉంటుంది జానకి. తన వెనకే నడుస్తూ వస్తూ ఉంటారు రమ్య ఇంకా పద్మ. వధూవరులు ఇద్దరూ పరమశివుని ఆశీస్సులు అందుకొని విధిని నిర్వహిస్తారు రాజపురోహితుడు గారు. విధి విధానం పూర్తయిన తర్వాత పెద్దల ఆశీస్సులు తీసుకుంటారు జానకి రాములు. కాలేజీకి టైం అవడంతో రెడీ అవుతుంది మహా. నిధి, మహా ఇద్దరు కూడా కాలేజీకి బయలుదేరతారు. తను క్లాస్ ఫినిష్ అవడంతో మహా ఇంకా నిధి ఇంకా అభయ్ కాలేజీ నుండి బయలుదేరుతారు. Nidhi, today my birthday, I give you small party, మీరిద్దరూ వస్తున్నారు కదా అంటాడు అభయ్. నిధి హ్యాపీగా I will come అంటూ మహా వైపు చూస్తుంది. మహా రాను అన్నట్టు తలూపుతుంది. ప్లీజ్ మహా, ఫ్రెండ్స్ అందరూ కాసేపు ఎంజాయ్ చేయొచ్చు కదా ప్లీజ్. లేదు Nidhi, I have some work, you guys carry on, enjoy. But Maha, నువ్వు లేకుండా నేను ఒంటరిగా ఎలా అంటూ ఇబ్బంది పడుతుంది. నువ్వు ఒంటరి దానివి ఎలా అయ్యావు, ఫ్రెండ్స్ అందరూ కూడా ఉంటారు కదా, గో అండ్ ఎంజాయ్ అంటూ అభయ్ వైపు చూస్తుంది. తను తీసుకెళ్ళి అభయ్ అంటూ. ఇంతలో తన మొబైల్కి ఏదో కాల్ రావడంతో నెంబర్ చూస్తుంది. డిస్ప్లేపై ఉన్న నెంబర్ని చూసి నిధి నేను ఇప్పుడే వస్తాను అంటూ పక్కకెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది మహా. హలో అనడంతో అవతల వైపు నుండి ఎలా ఉన్నావు మహా అంటూ మాట వినపడడంతో సంతోషంతో నేను చాలా బాగున్నాను, మీరెలా ఉన్నారక్క అంటుంది.
నేను బాగున్నాను మహా, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, కాదు కాదు చూపించాలి అంటూ కొన్ని ఫొటోస్ని మహా మొబైల్కి సెండ్ చేస్తుంది అవతల వ్యక్తి. అవి జానకి ఇంకా రామ్ల ఎంగేజ్మెంట్ ఫొటోస్. ఫొటోస్ చూస్తున్న మహాకి చిన్నగా కళ్ళ వెంట కన్నీరు కారుస్తూ thank you so much అంటూ కాల్ కట్ చేయబోతుండగా, మరి ఎప్పుడు వస్తావు మహా, నువ్వు కోరుకున్నట్లే రామ్ ఇంకా జానకిల వివాహం జరుగుతుంది కదా, అందరూ నీకోసమే ఎదురు చూస్తున్నారు, నేనే నీతో నీకు హెల్ప్ చేస్తున్నానని ఎవరికీ తెలియదు, పెళ్ళైన వెంటనే నువ్వు వస్తావన్న లెటర్కే రామ్ ఇంకా జానకి ఈ పెళ్లి చేసుకుంటున్నారు. వస్తాను, పెళ్లి జరిగిన వెంటనే వస్తానక్క, ఇంకా రామ్ అక్కల ఇద్దరి జంటని చూడ్డానికి ఖచ్చితంగా వస్తాను అంటూ కాల్ కట్ చేస్తుంది. ఫొటోస్ చూస్తూ అక్కడే నిలబడిపోతుంది. మహా అంటూ తన దగ్గరికి వస్తుంది నిధి. నిధి రావడంతో తనని తాను అలర్ట్ చేసుకుని తిరిగి వెనక్కి నిధి దగ్గరికి వెళ్తుంది. ఓకే నిధి, నాకు వర్క్ ఉంది, నువ్వు వెళ్ళు అంటూ వెళ్ళిపోతుంది. మహా వెయిట్, నువ్వు రాకపోతే నేను కూడా వెళ్ళను అంటూ సారీ అభయ్ అంటుంది. నిధి, నాకు వర్క్ లేకపోతే నేను కూడా వచ్చేదాన్ని, చూడు తన బర్త్డే కదా, విష్ చేయాలి ఫ్రెండ్స్గా మనం, నువ్వు వెళ్ళు అంటూ నిధిని అభయ్ దగ్గరే ఉంచి తాను వెళ్ళిపోతుంది. నిధి ఇంకా అభయ్ కూడా పార్టీ స్టార్ట్ అవుతారు. మహా ఒంటరిగా తన రూమ్లో కూర్చొని రామ్ ఆలోచనలతో అలానే ఉండిపోతుంది. జాను, రామ్ ఏం చేస్తున్నాడు, ఇంకా రెడీ అవ్వలేదా, ఫ్లైట్ టైం అవుతుంది అంటూ కింద నుండి అరుస్తూ ఉంటాడు జగదీష్. అవుతున్నారు మావయ్య అంటూ సమాధానం చెబుతూ వస్తుంది జానకి. రామ్ రెడీ అయ్యి కిందికి వస్తాడు. అయినా ఏంట్రా ఇది, ఇంకో 10 రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఈ ప్రయాణాలు ఏంటి అంటుంది సీతాదేవి. ఏం చేస్తామమ్మా, సడన్గా ఢిల్లీ యూనివర్సిటీ నుండి కాల్. ఢిల్లీ యూనివర్సిటీతో మన కాలేజీని టైఅప్ చేయడానికి మన కాలేజ్ తరపున రామ్ వెళ్ళక తప్పదు. మీటింగ్ అయిన వెంటనే ఒక 2 డేస్లో రిటర్న్ అవుతాడు. నేనే వెళ్ళొచ్చు, కానీ నాకు ఇక్కడ కొంచెం వర్క్ ఉంది, అందుకే తప్పడం లేదు. అయినా ఇది మనకు గుడ్ న్యూస్ కదా నానమ్మ. జాను డ్రీమ్, పేద విద్యార్థులకు ఉన్నతమైన విద్య, అర్హులైన వారికి ఫ్రీ ఎడ్యుకేషన్ అందించాలని. ఈ విషయంపై కూడా అక్కడ నేను డిస్కస్ చేయాలి అనుకుంటున్నాను అనడంతో అందరూ కూడా ఆనందపడతారు. ఫ్లైట్ టైం అవడంతో బాయ్ అంటూ వెళ్తాడు రామ్. ఇక్కడ పార్టీ నుండి రూమ్కి వస్తుంది నిధి. మహా పడుకొని ఉండడంతో డిస్టర్బ్ చేయకూడదనుకొని తన వర్క్ తాను చూసుకుంటూ ఉంది. డిన్నర్ టైం అయినా ఇంకా నిద్ర లేవదు మహా. మహా డిన్నర్ టైం అయింది లే అంటూ లేపుతున్న నిద్ర లేకపోవడంతో మహా అంటూ తనపై చేతిని వేసి లేపాలని చూస్తుంది. మహా బాడీ మొత్తం హీట్గా ఉండడంతో కంగారుగా మహాని ఎంత లేపినా లేవకపోవడంతో అభయ్కి కాల్ చేస్తుంది. అభయ్ తన ఫ్యామిలీ డాక్టర్ని తీసుకుని వస్తాడు. డాక్టర్ మహాని చెక్ చేసి నార్మల్ ఫీవరే, ఎక్కువగా ఏడుస్తూ ఉన్నట్టుంది, దేని గురించో ఎక్కువగా ఆలోచిస్తూ ఉంది, అందుకే తన బ్లడ్ ప్రెషర్ లెవెల్ కొంచెం లో అయింది అనడంతో ఒకరినొకరు చూసుకుంటారు నిధి ఇంకా అభయ్లు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసి ఇచ్చి వెళ్ళిపోతాడు. నా వలనే ఇదంతా అభయ్, ఒంటరిగా వదిలి నీతో రాకుండా ఉండాల్సింది అంటూ బాధపడుతుంది నిధి. ఒంటరిగా ఉంటే ఎప్పుడు తన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది, కానీ తన ఫ్యామిలీకి కాల్ చేయదు. ఎందుకు అంటే ఎవ్వరికీ చెప్పదు. ఎందుకు అలా అంటే అందుకే తనను ఎప్పుడు ఒంటరిగా వదిలి వెళ్ళను ఈరోజు కూడా అంటూ అభయ్ని చూస్తుంది. సారీ నిధి, నా వలనే కదా ఇదంతా అంటూ బాధపడతాడు అభయ్. లేదులే అభయ్, మహానే కదా నన్ను వెళ్ళమంది. ఇంకా అప్పుడే నేను తన కళ్ళలో ఏదో బాధను చూశాను, కానీ తనని అడిగి బాధ పెట్టడం ఇష్టం లేక అడగలేదు. కాసేపు ఒంటరిగా ఉంటే తన నార్మల్ అవుతుందనుకుని నేనే నీతో వచ్చేసాను, కానీ ఇలా అవుతుందని అనుకోలేదు అంటూ మహాని చూసి కన్నీరు పెట్టుకుంటుంది. ఇంతలో మహాకి కొద్దిగా స్పృహ రావడంతో నెమ్మదిగా లేచి కూర్చుంటుంది. మహాని గట్టిగా హత్తుకుని కన్నీటిని పెట్టుకుంటుంది నిధి. నిధి అంటూ, ఇప్పుడు ఏమైంది నిధి, నార్మల్ ఫీవర్ అంతే కదా అనడంతో కోపంగా మహాకి దూరంగా జరిగి కళ్ళెర చేస్తుంది నిధి. ఏం కాలేదా? అయినా నీకు నీ గురించి కేరింగ్ ఉందా లేదా మహా? అంత బాధ లోపల అణిచిపెడుతున్నావు, కనీసం ఆ బాధను చెప్పుకుంటే తగ్గుతుంది, అలా కూడా చెయ్యవు. బాధ చెప్పుకుంటే తగ్గిపోతే అందరి కన్నిటికీ పరిష్కరించడం చాలా తేలిక అయిపోతుంది. అప్పుడు ఆ భగవంతుడు కూడా మనిషి మర్చిపోతాడు. అందుకే కావచ్చు కొన్ని బాధలు కేవలం మనసు వరకే పరిమితం చేశాడా దేవుడు. ఇంకా నా కన్నిటికీ పరిష్కారం అంటూ చిన్నగా నవ్వుకుంటుంది. ఇప్పుడు నా మనసులో ఉన్నది కన్నీరు కాదు నిధి, సంతోషం. అక్కకు ఇంకో 10 డేస్లో పెళ్ళి, అందుకు సంతోషం ఒకవైపు, తన పెళ్ళికి నేను తనతో ఉంటూ సందడి చేయాలన్న నా కోరికను నా చేతులతో నేనే అణుచుకునేలా చేశాడు అని ఆ దేవుణ్ణి తలుచుకొని బాధపడుతున్నాను అంతే అంటూ కన్నీరు కారుస్తుంది. అక్క పెళ్ళ, అది సంతోషకరమైన విషయం కదా మహా, మరి నువ్వు వెళ్లకుండా ఎందుకు అందరికీ దూరంగా ఉంటూ నీలో నువ్వే ఈ నరకయాతన అనుభవిస్తున్నావు? ఇంతకన్నా నన్ను ఎక్కువ ఏమీ అడగద్దు నిధి అంటూ ఒక్కటి మాత్రం చెప్తాను, అప్పుడప్పుడు మన అనుకున్న వారు సంతోషంగా ఉండాలంటే ఆ సంతోషం మన వలన వారి జీవితం నుండి దూరం అవుతుంది అంటే మనం వారి సంతోషం కోసం మనం మన వారికి దూరంగా ఉండాలి నిధి. ఇప్పుడు నేను అందుకే నా కుటుంబానికి దూరంగా ఉన్నాను అంటూ నిధిని హత్తుకుని ఏడుస్తుంది మహా. మహా వీపు నిమురుతూ ఓదారుస్తూ ఉంటుంది. నిధికి ఏం అర్థం కాదు, కానీ మహా జీవితంలో ఏదో అనుకోని సంఘటనే జరిగింది అని మాత్రం తనకు అర్థమైంది. కాసేపటికి మహాకి ఫుడ్ పెట్టి తనకు మెడిసిన్ వేసి పడుకోబెడుతుంది. కొద్దిసేపటికి అభయ్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు గుడికి వెళ్దాం నిధి, కానీ మహా ఫీవర్తో గుడికి నువ్వు ఇంకా నీరసంగా ఉన్నావు కదా అంటుంది. లేదు నిధి, ఇప్పుడు నాకు ఫీవర్ తగ్గింది. అక్క పెళ్ళి ఏ ఆటంకం జరగకుండా ఈ పెళ్లి జరగాలని అర్చన చేయించాలి. సరే వెళ్దాంలే అంటూ నిధి ఇంకా మహా గుడికి రెడీ అవుతారు. లక్ష్మీనారాయణ టెంపుల్. భగవంతుని ముందు నిలబడి కళ్ళు మూసుకొని రామ్ ఇంకా జానకిల పెళ్లి సవ్యంగా జరగాలి అంటూ ప్రార్థిస్తూ ఉంటుంది. అర్చనకి జానకి ఇంకా రామ్ల పేరు చెప్పి అర్చన పూర్తి కావడంతో దేవునికి నమస్కరించుకుని వెనక్కి తిరిగిన మహాకి ఎదురుగా చూసి కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోతుంది. తన కళ్ళను తానే నమ్మక గట్టిగా కళ్ళు మూసుకొని మళ్ళీ తెరుస్తుంది. తన అసిస్టెంట్తో మాట్లాడుకుంటూ తన వైపే అడుగులు వేస్తూ వస్తూ ఉంటాడు రామ్. రామ్ని చూసి కంగారుగా పక్కకెళ్ళిపోతుంది. రామ్ కళ్ళు మూసుకొని భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాడు. రామ్ని చూస్తూ ఉంటే తన కళ్ళల్లో కన్నీరు ఆగడం లేదు మహాకి. తన మనసు రామ్ దగ్గరికి వెళ్ళి హత్తుకోవాలని ఉన్నా అలా చేయలేక అలానే రామ్ని చూస్తూ ఉంటే ఎక్కడ తన మనసు అదుపు తప్పుతుందో అని అక్కడ నుండి వెళ్ళాలని వెనక్కి తిరిగి చూసేంతలో నిధి అక్కడ నిలబడుతుంది.
ఏమైంది మహా, ఏంటా కన్నీరు అంటూ మహా చూసిన వైపే చూస్తుంది. అక్కడ రామ్ని చూసి ఎవరు తను నీకు తెలుసా అంటుంది. మహాకి దుఃఖం ఆగదు. నిధి మనం వెళ్దాంరా అంటూ నిధి చేతిని పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతుంది. మహా ఆగు, ఏమైంది, ఒక్క నిమిషం ఆగు మహా అంటున్నా వినకుండా తీసుకుని వెళ్ళిపోతుంది. రామ్కి మహా అన్న మాట వినపడడంతో వెనక్కి తిరిగి చూస్తాడు ఆత్రంగా. మహా ఆగు అంటున్న మాట వైపే ఎటువైపు వినిపిస్తుందో అటువైపు పరుగు పెడతాడు. సార్ what happened అంటాడు రామ్ అసిస్టెంట్. నీకు మహా అన్న మాట వినపడిందా మిస్టర్ రాథోడ్ అంటాడు అమితమైన ప్రేమతో. నో సార్, నాకేం వినపడలేదే. రాథోడ్ లేదు అన్న తన కళ్ళు మాత్రం మహా అన్న పిలుపు వినపడిన వైపే వెతుకుతూ ఉంటాయి. మహా ఇంకా నిధి తన రూమ్కి వెళ్తారు. మహా ఏమైందే అలా లాక్కొని వచ్చేసావు, ఆ వ్యక్తి ఎవరు, అతన్ని చూసి నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ ప్రశ్నలపై ప్రశ్నలు అడుగుతూ ఉంది. నిధి ప్లీజ్ కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయ్ అంటుంది. కానీ మహా ఏమైంది, నువ్వు అతన్ని చూసి అని అడగబోతుండగా ప్లీజ్ నిధి అంటూ ఏడుస్తుంది మహా. మహాని ఇంకా ఎక్కువ అడిగి బాధను పెంచలేక సరే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిధి. బయటికెళ్ళి అబ్బాయికి కాల్ చేసి తను ఇంకా మహా కాలేజీకి రానని విషయం చెప్తుంది నిధి. సరే మహా జాగ్రత్త అంటూ కాల్ కట్ చేసి తన కాలేజీకి వెళ్తాడు. హలో మిస్టర్ అభిరామకృష్ణ అంటూ welcome చెప్తారు కాలేజీ హెచ్ఓడి. హలో సార్ అంటూ కాలేజ్ మీటింగ్ ఛాంబర్లో యూనివర్సిటీ పార్ట్నర్స్ అందరి ముందు తమ కాలేజీ కంబైన్ చేస్తున్నట్టు అగ్రిమెంట్ చేస్తారు. మీటింగ్ కంప్లీట్ కావడంతో అందరూ లంచ్ కంప్లీట్ చేస్తారు. ఓకే మిస్టర్ అభిరామ్, మనం రేపు మీరు డిస్కస్ చేసిన విషయం గురించి కాలేజీ ప్రిన్సిపాల్తో రేపు డిస్కషన్ చేద్దాం. క్యాపబుల్ స్టూడెంట్స్ లిస్ట్ అంతా ప్రిపేర్ చేసి ఈ యూనివర్సిటీ తరపున ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో వారందరికీ టోటల్ ఫీజ్ స్కాలర్షిప్ ఇష్యూ చేయొచ్చు. డెఫినెట్లీ మీ ఆశయం నెరవేరుతుంది. Thank you sir being with me. No no mister Ram, ఇలాంటి ఒక ఉన్నతమైన ఆశయంలో మేము కూడా ఉన్నందుకు నేనే మీకు thanks చెప్పాలి. See you at tomorrow sir అంటాడు రామ్. హెచ్ఓడి తన అసిస్టెంట్కి చెప్పి రామ్కి అరేంజ్ చేసిన గెస్ట్ హౌస్కి పంపిస్తారు. ఫ్రెష్ అయి తన గదిలో బెడ్పై కూర్చొని చేతిని వెనక్కి తల కింద పెట్టుకుని తల వెనక్కి ఆంచి ఉదయం గుడిలో తనకు విడపడిన మహా అన్న పిలుపునే తలుచుకుని ఆలోచనలో ఎప్పటికో కళ్ళు మూసుకొని నిద్రపోతాడు రామ్. మరుసటి రోజు ఉదయం మహా ఇంకా నిధి కాలేజీకి వెళ్తారు. తన క్లాస్లో కూర్చుని క్లాస్ వింటూ ఉంటుంది మహా. కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం రామ్ పైనే ఉంటుంది. సడన్గా తను ఎవరో మహా అన్నట్టు పిలవడంతో ఉలిక్కిపడి చుట్టూ చూస్తుంది. ఎదురుగా రామ్ కళ్ళెర చేసి చూస్తూ ఉంటాడు. ఇక్కడ నేను క్లాస్కి చెప్తుంటే నీ కాన్సన్ట్రేషన్ మొత్తం బుక్స్పై కాకుండా ఇంకెక్కడో ఉందే. క్లాస్ వినాలని ఇంట్రెస్ట్ లేకపోతే బయటికెళ్ళి ఇష్టం వచ్చినంతసేపు నీ ఆలోచనలో మునిగి తేలు, వెళ్ళు క్లాస్ నుండి అంటూ కోప్పడతాడు రామ్. సారీ సార్ అంటూ మౌనంగా కూర్చుంటుంది. క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత రామ్ క్లాస్ నుండి వెళ్ళిపోతాడు. కాసేపటి తర్వాత బ్రేక్ టైం కావడంతో క్యాంటీన్కి వెళ్తుంది మహా ఇంకా తన ఫ్రెండ్స్. ఇంతలో మహాకి ఏదో కాల్ రావడంతో కాల్ చూస్తుంది. అది రామ్ కాల్.
మహా, నీకోసం కేఫ్లో వెయిట్ చేస్తున్నాను, ఇక్కడికి రా అంటాడు. కాసేపటికి రామ్ చెప్పిన ప్లేస్కి వెళ్తుంది మహా. ఏమైంది మహా, క్లాస్లో మూడీగా ఉన్నావు, ఎనీథింగ్ రాంగ్ అంటుంటే నథింగ్ సార్ అంటుంది. కానీ ఇంకా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. మహా, ఇక్కడ నేను నీకు నీ ప్రొఫెసర్గా అడగడం లేదు, నీ ఫ్రెండ్గా అడుగుతున్నాను. జానకి నువ్వు చెల్లి అంటే తనకి నువ్వు బాధ్యతవి, అంటే నాకు కూడా నువ్వు నా బాధ్యత. నాకు జాను నువ్వు వేరు వేరు కాదు, ఇద్దరు ఒకటే. ఏమైంది చెప్తే ఏదైనా సొల్యూషన్ వెతకచ్చు. రామ్ చెప్పింది వింటూ తననే చూస్తూ ఉంటుంది. చెప్పు మహా అంటూ తన చేతిపై చేయి వేసి భరోసా ఇస్తాడు రామ్. రామ్ చేతిని చూస్తూ రామ్ వైపు చూస్తుంది. ఏం లేదు సార్, నా ఫ్రెండ్కి ఏదో ప్రాబ్లంకి సొల్యూషన్ తెలియడం లేదట, నన్ను అడిగింది, ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తున్నాను అంటుంది. మహా మాటలకి రామ్కి చిన్నగా నవ్వొస్తుంది. ఏమైంది నవ్వుతున్నారు అంటుంది అర్థం కాక. ఏం లేదు, నేను ఇంకా ప్రాబ్లం నీదనుకున్నా, కానీ నువ్వేమో నీ ఫ్రెండ్ది అంటున్నావు అందుకే అంటుంటే చిన్నగా పెదవి విరిచి నవ్వుతూ, ఫ్రెండ్స్తో మనం అన్నీ షేర్ చేసుకుంటాం, మన ఆనందాన్ని మన దుఃఖాన్ని అన్నిటినీ. అలాంటి ఒక ఫ్రెండ్కే ప్రాబ్లం వస్తే మాత్రం ఆ ఫ్రెండ్ కోసం ఆలోచించడం తప్ప అంటారా సార్ అంటుంది సాడ్గా. నేను అలా అనడం లేదు మహా, ఫ్రెండ్ కోసం ఆలోచించడం తప్పు అనడం లేదు. తన ప్రాబ్లంని నీ ప్రాబ్లంగా ఆలోచిస్తున్నా నీ మనసుని చూసి నాకు జాను గుర్తుకొచ్చింది అందుకే అంటాడు. ఎనీవే, మీ ఇద్దరు సిస్టర్స్ ఒకే విధమైన ఆలోచన ఉండదు అనుకోవడం పొరపాటే. చెప్పు ప్రాబ్లం ఏంటి అంటాడు. సాడ్గా చెప్పాలా లేదా అన్నట్లుగా సంకోచిస్తుంది. ఏమైంది మహా, నాతో చెప్పాలా లేదా అని ఆలోచిస్తున్నావా? మౌనంగా ఉంటుంది మహా. సరే, నీకు చెప్పాలనిపిస్తే చెప్పు, నేను కేవలం నిన్ను ఫస్ట్ టైం ఇలా చూడడం అందుకే అంటూ ఇంకా వెళ్తాను అంటూ లేచి వెళ్ళిపోబోతాడు రామ్. మహా కూడా లేచి సారీ సార్ అంటుంది. It's okay మహా, ఇది నీ ఫ్రెండ్ గురించి కదా, సో నువ్వు నాకు చెప్పకపోవడం మంచిదే అంటాడు. నా ఫ్రెండ్ ఒకరిని లవ్ చేస్తుంది సార్ అంటుంది నెమ్మదిగా. కానీ తను లవ్ చేస్తుంది తన అక్కకి కాబోయే భర్తని అంటుంది సైలెంట్గా. ఏంటి అంటూ షాక్ అయి వింటాడు రామ్. తలదించుకుని అవును అంటుంది చిన్నగా. అందుకే ఈ విషయం ఎవరికీ చెప్పుకోలేక తనలోనే తాను మదన పడుతుంది. మరి అతను ఎవరిని లవ్ చేస్తున్నాడు అంటాడు రామ్. మహా మౌనంగా ఉంటుంది. చెప్పు మహా అంటాడు. ఆ వ్యక్తి తన సిస్టర్ని లవ్ చేస్తున్నాడు, అందుకే తన ప్రేమను తనలోనే అణుచుకొని మదన పడుతుంది. ఎందుకంటే తనది కాని ప్రేమ కోసం ఆరాటపడడం కూడా మూర్ఖత్వమే, అది తను అర్థం చేసుకుంది. కానీ లవ్ చేసింది కదా, మర్చిపోవడం కష్టంగా ఉంది తనకి అంటూ చెప్తూ కన్నీరు కారుస్తుంది మహా. కష్టం అనుకున్నా తను తీసుకున్న నిర్ణయం కరెక్టే మహా, లేదంటే మూడు జీవితాలు అస్తవ్యస్తం అవుతాయి. రియల్లీ నీ friend mature girl like you అంటూ భుజం తట్టి తనకు వీలైనంత వరకు సపోర్ట్గా ఉండు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రామ్. అలా గతం నుండి వెనక్కొచ్చి తన చేతిలో ఉన్న డైరీని తడుముతూ ఉంటాడు రామ్. డైరీని చూస్తూ జానుతో సంభాషణ గుర్తు చేసుకుంటాడు రామ్. నీ మనసులో మెదులుతున్న అన్ని ప్రశ్నలకి సమాధానం ఈ డైరీ చెప్తుంది రామ్ అంటూ బుక్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది జానకి. డైరీ ఓపెన్ చేస్తాడు రామ్. అప్పటి వరకు తనకు తెలియని నిజం బయటపడుతుంది. మహా మనసులో రామ్ పట్ల ప్రేమని ఏ విధంగా అణుచుకున్నది అంతా వివరంగా రాసి పెట్టుకుంది మహా. డైరీ చదువుతూ కన్నీరు కారుస్తూ జాను రూమ్కెళ్తాడు.
నీకు ఈ డైరీ ఎలా అంటూ ప్రశ్నిస్తాడు రామ్. నాకు ఈ డైరీ మహా వార్డ్రోబ్లో దొరికింది. నేను కిడ్నాప్ కావడానికి కొద్దిసేపటి ముందు మహా దగ్గరికి వెళ్ళి మహాని అడగాలి అనుకునే లోపే ఎవరో నాకు వెనక నుండి క్లోరోఫామ్ స్ప్రే చేశారు. నేను మళ్ళీ మీ దగ్గరకు వచ్చేసరికి మీ ఇద్దరి పెళ్ళి అనుకోని విధంగా జరిగింది. కానీ జాను, ఈ పెళ్ళి అంటూ చెప్పబోతుండగా రామ్, ఈ పెళ్ళి ఎలాంటి కారణాల వల్ల జరిగింది అని కాదు ఇప్పుడు మనం ఆలోచించాల్సింది. మీరు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, మీ మనసులో ఏముంది అన్నదే ముఖ్యం. ఇప్పుడు ఈ క్షణం మీ మనసులో ఏముందో నేను చూడగలిగాను, అర్థం చేసుకోగలిగాను. ఎందుకంటే మిమ్మల్ని ప్రేమించాను కదా, మీ మనసును చదవడం నేర్చుకోగలిగాను. మరి మీరు మీ మనసులో ఉన్న మాటను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? మీరు ప్రేమకు విలువిస్తున్నారా లేదా అనుకోని విధంగా ముడిపడి మీ మనసులో ముద్రపడిన మీ బంధానికి విలువిస్తారా అన్నది మీ నిర్ణయం. మీ నిర్ణయం ఏదైనా ఆ నిర్ణయానికి నేను కూడా కట్టుబడి ఉంటాను అంటుంది. రామ్కి ఏం చేయాలో అర్థం కాక సందిగ్ధంలో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నైట్ అంతా ఆ డైరీనే చూస్తూ అలానే గుండెలపై పెట్టుకుని కళ్ళు మూసుకొని పడుకుంటాడు. మార్నింగ్ లేచి ఒక నిర్ణయానికి వచ్చి మహాతో మాట్లాడాలని వచ్చిన రామ్కి మహా ఇల్లు వదిలి వెళ్ళిపోవడంతో జానుకి తన నిర్ణయం చెప్తాడు. కానీ మహాకి చెప్పడానికి మహా ఇక్కడ లేదు. ఇది నేను ఊహించిందే రామ్, అందుకే వీలైనంత త్వరగా మిమ్మల్ని నిర్ణయం తీసుకోమంది. కానీ మీ నిర్ణయం ఏంటని తెలియకముందే అంటూ జాను ఇంకా రామ్ బాధపడతారు. సడన్గా తన కాల్ రావడంతో గతం నుండి బయటకు వచ్చి ఫోన్ వైపు చూస్తాడు రామ్. ఓకే సార్, 10 మినిట్స్లో అక్కడ ఉంటాను అంటూ తన అసిస్టెంట్ని పిలుస్తాడు. ఇద్దరు రెడీ అయ్యి యూనివర్సిటీకి వెళ్తారు. హెచ్ఓడి తన రూమ్లో క్యాపబుల్ స్టూడెంట్స్ లిస్ట్ ప్రిపేర్ చేసి ఇస్తారు. రామ్ లిస్ట్ మొత్తం చెక్ చేస్తారు. వీళ్ళందరూ పేద కుటుంబాలకి చెందినవారు. ఇక్కడ క్యాస్ట్ వైజే లిస్ట్ ఏం తీసుకోలేదు, ఇన్కమ్ వైజే లిస్ట్ ప్రిపేర్ చేశారు. యాక్చువల్లీ ఈ లిస్ట్ మొత్తాన్ని గవర్నమెంట్కి కూడా సెండ్ చేయడం జరిగింది. కానీ కొంతమందికి మాత్రమే ఇష్యూ చేయడం జరిగింది. మిగిలిన వారి లిస్ట్ ఇది. Thank you sir అంటూ లిస్ట్ మొత్తం చూస్తాడు. సార్, ఈ స్టూడెంట్స్ అందరికీ ఎంతైతే మనీ పే చేయాలో మొత్తం కృష్ణ ఫౌండేషన్ నుండి స్కాలర్షిప్ ఇష్యూ చేద్దాం అనుకుంటున్నాం సార్. మిస్టర్ అభిరామ్ కృష్ణ, ఇంతమంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్ అంటే అది మీ ఒక్కరే అంటే అంటూ సంకుచితంగా అంటాడు హెచ్ఓడి. యాక్చువల్లీ నాకు కాబోయే బెటర్ ఆఫ్ డ్రీమ్ ఇది, పేద విద్యార్థులకి ఫ్రీ ఎడ్యుకేషన్. అది కృష్ణ ఫౌండేషన్ ద్వారా నేను ఫుల్ఫిల్ చేయాలి అనుకుంటున్నాను. ఈ ఇయర్ కృష్ణ ఫౌండేషన్ స్టార్ట్ చేశాం, అందుకే. ఓకే మిస్టర్ కృష్ణ, మీ ఫియాన్సీ ఆశయం చాలా గొప్పది. ఈ ఆశయంలో మాకు కూడా ఒక అవకాశం కల్పించాలని మేం కోరుకుంటున్నాం. చిన్నగా నవ్వి డెఫినెట్లీ సార్ లిస్ట్ చూస్తూ ఉంటాడు. సార్, నేను ఈరోజు ఈవినింగ్కి స్టార్ట్ అవుతున్నాను. ఇక్కడ నా అసిస్టెంట్ ఉంటాడు, తను మిగిలిన వర్క్ చూస్తాడు అంటూ లేస్తాడు రామ్. మీటింగ్ కంప్లీట్ అయ్యి యూనివర్సిటీ మొత్తం రౌండ్స్కి వెళ్తారు హెచ్ఓడి, ప్రిన్సిపల్ ఇంకా రామ్. కాలేజీలో నోటిఫికేషన్ అనౌన్స్ చేస్తారు ప్రిన్సిపల్ గారు. హే నిధి, కంగ్రాట్స్ అంటూ వస్తాడు అభయ్ ఇంకా తన ఫ్రెండ్స్. కంగ్రాట్స్ ఎందుకు అంటూ చూస్తారు మహా ఇంకా నిధి.
కృష్ణ ఫౌండేషన్ వాళ్ళు క్యాపబుల్ స్టూడెంట్స్కి టోటల్ 2 years fee, ఇంకా ఫర్దర్గా ఇంకా ఏ స్టడీస్ కంటిన్యూ చేయాలనుకున్నా వారందరికీ total fees scholarship wise sanction చేస్తున్నారట. అందులో నీ నేమ్ కూడా సెలెక్ట్ చేశారంటాడు అత్యంత ఆనందంతో. ఈ న్యూస్ విని షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది నిధి. కంగ్రాట్స్ నిధి అంటూ హగ్ చేసుకుని విష్ చేస్తుంది మహా. కానీ నిధి ఇంకా అలానే షాక్లో పడి ఉండిపోయింది. నిధి అంటూ మహా ఎంత తట్టినా ఇంకా అలానే షాక్లోనే ఉంటుంది. నిధి వేకప్ అంటూ తడుతుంది మహా. ఇంకా అలానే షాక్లోనే ఉండడం గట్టిగా చేతిపై గిల్లుతాడు. షాక్ నుండి తేరుకుని కళ్ళెర్ర చేస్తుంది నిధి. అభయ్ అంటూ అరుస్తూ తన చేతిపై రుద్దుకొని మహా ఇప్పుడు నేను విన్నది అంటూ అడుగుతుంది ఇంకా అలానే నమ్మబుద్ధి కాక. నిజంగా నిధి అంటూ నిధి ముఖాన్ని తన అరచేతిలోకి తీసుకుని తన కళ్ళల్లోకి చూస్తూ, ఇప్పుడే నేను క్యాంపస్ నోటీస్ బోర్డుపై చూసి వస్తున్నాను, అందులో నీ నేమ్ కూడా ఉంది అంటాడు అభయ్. నిధికి కళ్ళ వెంట కన్నీరు వరదలై పారుతూ ఉంటుంది. నిజంగానా అంటూ ఒక్కసారిగా అభయ్ని హత్తుకుంటుంది. It's true అంటూ కంగ్రాట్స్ చెప్తాడు అభయ్. ఇప్పటి వరకు నువ్వు నీ కోసం నీ కుటుంబం కోసం పార్ట్ టైం జాబ్ చేస్తూ చాలా కష్టపడి నీ స్టడీస్ని కంటిన్యూ చేస్తూ వచ్చావు. ఇంకా నీ ఫర్దర్ ఫీజు కోసం నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు అంటుంటే నిధి కన్నీరు ఆగడం లేదు. అబ్బాయికి దూరంగా జరిగి అబ్బాయి ఎవరు వాళ్ళు అని అడుగుతుంది ఆనందంతో. ఎవరో తెలీదు, నోటీస్ బోర్డుపై లిస్ట్ చూసా, కృష్ణ ఫౌండేషన్ అంట, ఈ ఇయర్ని లాంచ్ చేశారంట అనగానే కృష్ణ అన్న నేమ్ విని షాక్ అవుతుంది. కృష్ణ అంటే ఒకవేళ రామ్నా అంటూ తన గుడిలో రామ్ని చూసింది గుర్తుకొస్తుంది. అప్పుడే అటువైపుగా కొందరు Krishna foundation CEO office room దగ్గరున్నారు, ఎలా అయినా కలవాలి అనుకుంటూ వెళ్తూ ఉంటారు. అబ్బాయి అంటే కృష్ణ ఫౌండేషన్ CEO ఇక్కడే ఉన్నారా అంట. అబ్బాయి మనం కూడా వెళ్దామా, I want say thanks for him, come అంటూ అబ్బాయిని ఇంకా మహాని పిలుస్తుంది నిధి. యా ష్యూర్ కమాన్ అంటూ అబ్బాయి నిధి ఇంకా తన ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటే మహా మాత్రం అక్కడే నిలబడిపోతుంది. ఏమైంది మహా రా అంటూ పిలుస్తుంది నిధి. లేదు నిధి, నువ్వు వెళ్ళి మీట్ అయ్యి thanks చెప్పు నాకు కొంచెం అంటుండగా, వర్క్ అని చెప్పొద్దు మహా అంటుంది నిధి. వర్క్ ఎప్పుడు ఉంటుంది సార్, మనకి ఎప్పుడు కలుస్తారు చెప్పు రా అంటూ మహా చేతిని పట్టుకుని లాక్కుని వెళ్తుంది నిధి. రామ్ని ఇప్పుడే కలవడం కరెక్ట్ కాదు ఎలా అనుకుంటూ సతమతం అవుతూ ఉంటుంది మహా. టెన్షన్తో మహాకి చెమటలు పట్టేస్తాయి. అక్కడ కొంతమంది స్టూడెంట్స్ రామ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏమైంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు? సార్ ఇక్కడ లేరు, రౌండ్స్కి వెళ్ళారు అంటుంది ఇంకో స్టూడెంట్. గట్టిగా ఊపిరి పీల్చుకొని నిధి నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను, మీరు వెయిట్ చేయండి అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది కంగారుగా. మహా ఆగు అంటున్నా వినదు. కంగారుగా అక్కడ నుండి వెళ్ళాలనుకుని వెనక్కి తిరిగిన మహా సడన్గా దేనికో తగలడంతో కాల్ స్లిప్ అయి కింద పడబోతుంది. సడన్గా తన నడుంపై చేతిని వేసి ఎవరో తనను బలంగా తన వైపుకు లాక్కొని మహా కింద పడకుండా తన కౌగిల్లో గట్టిగా పట్టుకుంటారు. భయంతో కళ్ళు మూసుకుని ఉంటుంది మహా. మహా అంటూ దూరం నుండి చూసి కంగారుగా మహా దగ్గరకు పరుగు తీస్తుంది నిధి. నిధి వెనుక అభయ్ కూడా. భయంతో తన గుండె వేగం పెరిగిన మహాకి ఎందుకో ఆ కౌగిల్లో ఏదో తెలియని ధైర్యం అనిపిస్తుంది. కళ్ళు మూసుకుని అలానే ఉండిపోతుంది.
Excuse me miss, are you okay అంటారా వ్యక్తి. ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆ గొంతు విని. కళ్ళు తెరిచి అతనికి దూరంగా జరగబోతుంది షాక్లో. మహా అంటూ కంగారుగా అక్కడికి వస్తారు నిధి ఇంకా అభయ్లు. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యంగా చూస్తుంది నిధి. ఈయన అంటూ గుడిలో మహా అతన్ని చూసి ఏడుస్తూ వెళ్ళింది గుర్తు చేసుకుంటుంది. మహాని చూసి షాక్లో అలానే చూస్తూ ఉంటాడు రామ్. నెల రోజుల తన నిరీక్షణ ఫలితం తన కళ్ళ ముందు మళ్ళీ కనపడుతుంటే చిన్నగా అమితమైన ప్రేమతో మహా అంటాడు చిన్నగా. రామ్ని చూసి ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడలేక పరుగున అక్కడ నుండి వెళ్ళిపోతుంది మహా. మహా మహా ఆగు అంటూ అక్కడ నుండి మహా వెనకే పరుగు పెడతాడు రామ్. నిధి ఇంకా అభయ్ ఇంకా హెచ్ఓడీలకు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఏమీ అర్థం కాక. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.